ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అచ్చట చేరి మీ ప్రవర్తనను మిమ్మును మీరు అపవిత్రపరుచుకొనిన మీ క్రియలన్నింటినీ మనసునకు తెచ్చుకొని మీరు చేసిన దుష్క్రియలను బట్టి మిమ్మును మీరే అసహించుకొందురు. యెహెజ్కేలు గ్రంథము ఇరవయవ అధ్యాయము నలభై మూడవ వచనము. ప్రభువు మనలను అంగీకరించినప్పుడు, ఆయన కృపలో, సమాధానంలో, కాపుదలలో నిలిచి ఉన్నప్పుడు మన అపజయాల నిమిత్తం, ప్రభువుకు వ్యతిరేకంగా మనం చేసిన కార్యాల నిమిత్తం పశ్చాత్తాపడతాం. పశ్చాత్తాపం అనేది అతి విలువైనది. దానిని అమూల్యమైన వజ్రంతో పోల్చవచ్చు. అతి పరిశుద్ధమైన రక్షణ ఫలంగా మనకు ఆ పశ్చాత్తాపాన్ని పుట్టిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అది ఎంతో మధురమైనది. పశ్చాత్తాపాన్ని అంగీకరించే దేవుడే మనలో అటువంటి పశ్చాత్తాప హృదయాన్ని పుట్టిస్తాడు. అది కూడా కోపంతో కాకుండా మనకు సంతోషం కలిగించే మనసుతో పశ్చాత్తాపాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన రక్తం ద్వారా కలిగిన క్షమాపణ, అయోగ్యులమైన మనకు ఆయన ఇచ్చే కృప మన కఠిన హృదయాన్ని కరిగిస్తుంది. మనం కఠినాత్ములమైపోతున్నామా? అలా అయితే ఆయన నిబంధనా ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు మనం పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి దానిని ద్వేషించగలం. దేవుని శాశ్వతమైన ప్రేమకు విరోధంగా చేసిన పాపాన్ని బట్టి నొచ్చుకుంటాం. కాబట్టి ప్రాయశ్చిత్త వాగ్దానాన్ని పట్టుకొని దేవుని దగ్గరకు వద్దాం. ప్రభువా, నన్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకో అంటూ ఆయన సహాయం కోరుతూ ఆయనను సమీపిద్దాం. పరిశుద్ధమైన పశ్చాత్తాపం మన హృదయాన్ని కరిగించిన తరువాత మన హృదయంలో ఎంత సంతోషం కలుగుతుంది. మన కళ్ళ నుండి కన్నీరు వరదలా ప్రవహిస్తుంటే మన హృదయంలో ఎంత నెమ్మది కలుగుతుంది. ప్రభువా, నా హృదయాన్ని పగలగొట్టు, నాతో మాట్లాడు, నాలో నుండి జీవజల నదులు ప్రవహింపజేయి.